Hello friends, welcome back to our channel. Inflation విషయంలో బంగారం, వెండి చాలా విలువైనవి అని అందరూ భావిస్తూ ఉంటారు. కానీ మీరు కాశ్మీరీ కుంకుమ పువ్వు ధర ఎంత ఉంటుందో విన్నారా? దాని ధర వింటే మీకు కళ్ళు తిరగడం ఖాయం. కిలో కుంకుమ పువ్వు ధర ముందు వెండి, బంగారం ఏమీ సరిపోవు. కాశ్మీరీ కుంకుమ పువ్వు విలువ వెండి కంటే 5.5 రెట్లు ఎక్కువ. మార్కెట్లో కుంకుమ పువ్వు డిమాండ్ బాగా పెరిగింది. కాశ్మీరీ కుంకుమ పువ్వు చాలా ఖరీదైనది. అది వెండి పనిని కూడా అధిగమించింది. 10,800 పెడితే 10 గ్రాముల వెండి వస్తుంది. కానీ స్వచ్ఛమైన కుంకుమ పువ్వు ధర విన్న తర్వాత మీ తల తిరగడం గ్యారంటీ. 10 గ్రాముల స్వచ్ఛమైన కుంకుమ పువ్వు 4,950. ఏంటి షాక్ అయ్యారా మీరు? కుంకుమ పువ్వు మరియు వెండి ధరలో 5 రెట్ల కంటే ఎక్కువ వ్యత్యాసం చూడొచ్చు. ఇది కాకుండా 10 గ్రాముల బంగారం దాని ధర 70,000 కాగా 150 గోల్డ్ వర్క్ షీట్ల పెట్టెకు 75,000 చెల్లించాలి. ఏదైనా ఆహార పదార్థంలో బంగారం కంటే వెండి, కుంకుమ పువ్వు ఎక్కువగా ఉపయోగించబడుతోంది. స్వచ్ఛమైన వెండి ధర కిలోకు లక్షకు పైగా ధర పలికిస్తోంది. కాశ్మీరీ కుంకుమ పువ్వు మార్కెటింగ్ ధర కిలో 4,95,000. యుఎస్, కెనడా, యూకేలో కుంకుమ పువ్వుకు పెద్దగా డిమాండ్ ఉంది. గతేడాది కాలంలో కుంకుమ పువ్వు ధరలు 40% కంటే ఎక్కువ పెరిగాయి. కాశ్మీరీ కుంకుమ పువ్వు డిమాండ్ పెరుగుదల ప్రభావం దాని ధరపై చూడొచ్చు. ప్రపంచంలో జిఐ ట్యాగ్ పొందిన ఏకైక కుంకుమ పువ్వు ఇదే. మొత్తంగా విపరీతమైన డిమాండ్ ఉంది. జిఐ ట్యాగ్ను పొందడం వల్ల కాశ్మీరీ కుంకుమ పువ్వు పండించే రైతులు దాని ధరలో గణనీయమైన పెరుగుదలతో పాటు చాలా ప్రయోజనాలను పొందుతున్నారు. కిలో 4.95 లక్షల చొప్పున విక్రయిస్తున్నారు. ఇదిలా ఉంటే మహారాష్ట్రలోని నందూర్బార్ గ్రామానికి చెందిన హర్ష్ పాటిల్ కూడా కొత్త సాగు పద్ధతులతో అద్భుతాలు చేస్తున్నాడు. ఒక చిన్న గదిలో ఏరోపోనిక్స్ పద్ధతిలో కుంకుమ పువ్వు సాగు చేయడం ప్రారంభించి లక్షలు గడిస్తున్నాడు. హర్ష్ కుటుంబం అరటి, పుచ్చకాయ, పత్తి వంటి పంటలను సాగు చేసేవారు. అయితే వాతావరణ మార్పుల కారణంగా చాలా నష్టపోయారు. దీంతో తండ్రికి సహాయం చేయాలనే ఆకాంక్షతో హర్ష్ కొత్త ఫార్మింగ్ టెక్నాలజీల గురించి సెర్చ్ చేస్తూ కుంకుమ పువ్వు సాగు గురించి తెలుసుకున్నాడు. నియంత్రిత వాతావరణంలో కుంకుమ పువ్వు పండిస్తే భారీ లాభాలు వస్తాయని అతనికి అర్థమైంది. దీనిపై రీసెర్చ్ చేసిన హర్ష ఇంట్లోనే కుంకుమ పువ్వు పండించడం మొదలుపెట్టాడు. సక్సెస్ సాధించాడు. ఇప్పటి వరకు 350 గ్రాముల కుంకుమ పువ్వు పండించి 1,00,000 రూపాయలు సంపాదించాడు. ప్రస్తుతం హర్ష ఆన్లైన్ వర్క్షాప్ల ద్వారా ఇతర రైతులకు కుంకుమ పువ్వు సాగు గురించి శిక్షణ ఇస్తున్నాడు. నియంత్రిత వాతావరణం ఏర్పాటు చేయడం ద్వారా హర్ష కుంకుమ పువ్వును సాగు చేయగలిగాడు. గదిని వేడి నుంచి కాపాడటానికి ఇన్సులేటెడ్ చేశాడు. హర్ష కుటుంబం అరటి, పుచ్చకాయ, పత్తి పంటలను సాగు చేసేవారు. అయితే వాతావరణ మార్పుల కారణంగా చాలా నష్టపోయారు. దీంతో తండ్రికి సహాయం చేయాలనే ఆకాంక్షతో హర్ష కొత్త ఫార్మింగ్ టెక్నాలజీల గురించి సెర్చ్ చేస్తూ కుంకుమ పువ్వు సాగు గురించి తెలుసుకున్నాడు. నియంత్రిత వాతావరణంలో కుంకుమ పువ్వు పండిస్తే భారీ లాభాలు వస్తాయని అతనికి అర్థమైంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.